కార్తీక మాసంలో వెజిటేరియన్స్ అందరికీ నాన్ వెజ్ లాంటి best veg recipe soya pulao. ఈ రైస్ చాలా చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా ఏమీ లేకపోయినా ఈ ఒక్క రైస్ ఉంటే చాలు. మంచి టెక్స్చర్, కలర్, టేస్ట్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. Healthy and tasty soya pulao చేయడం కోసం ముందుగా మీల్ మేకర్ తీసుకోవాలి. మీల్ మేకర్ని వాటర్ పోసుకొని ఒక 5 నిమిషాల వరకు నాననివ్వాలి. ఇలా నానపెట్టుకోవడం వల్ల సోయా చంక్స్లో ఉండే డస్ట్ పార్టికల్స్ లేదా ఎక్స్ట్రా స్టార్చ్ మొత్తం కూడా పోతుంది. ఈ వాటర్ని గట్టిగా పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 4-5 పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. పెద్ద సైజ్ టొమాటోలు అయితే 2, మీడియం సైజు అయితే 3 టొమాటోలను కూడా వేసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసి 2 నిమిషాలు ఫ్రై చేసి మూత పెట్టేసుకొని సాఫ్ట్గా ఉడికించుకోవాలి. సాఫ్ట్గా ఉడికిపోయిన ఈ పచ్చిమిర్చి టొమాటోలని మిక్సీ జార్లో వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మీల్ మేకర్ రైస్ చేయడం కోసం కడాయిలో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇందులో హోల్ గరం మసాలా స్పైసెస్, బిర్యానీ ఆకు, షాజీరా, ఇలాచి, లవంగాలు, స్టార్ అనైస్ అన్నీ కూడా హోల్ గరం మసాలా స్పైసెస్ వేసుకొని పొడుగ్గా కట్ చేసుకున్న మీడియం సైజ్ ఆనియన్ ఒకటి, చిన్నవైతే 2 ఆనియన్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కాస్త సాఫ్ట్గా అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే వాటర్ గట్టిగా పిండేసిన సోయా చంక్స్ ఈ మిల్ మేకర్ని కూడా వేసుకొని ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకోండి. రైస్కి ఇంకా ఈ సోయా చంక్స్కి సరిపోయే విధంగా సాల్ట్, అదేవిధంగా కారం, ధనియా పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా. ఆల్రెడీ మనము స్పైసెస్ వేసాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ మసాలా స్పైసెస్ అన్నీ కూడా సోయా చంక్స్కి బాగా పట్టే విధంగా ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి టొమాటో పేస్ట్ కూడా వేసేసుకొని పెద్ద గుప్పెడు సైజు కొత్తిమీర, అదేవిధంగా పుదీనా కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఒక 2 to 3 minutes fry చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఈ మీల్ మేకర్ రైస్ చేయడం కోసం రైస్ ముందుగానే నానబెట్టుకున్నాము. ఆ రైస్ ఇప్పుడు వేసుకోవాలి. బాస్మతి రైస్ అయినా పర్వాలేదు, నార్మల్ రైస్ అయినా పర్వాలేదు, ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇక్కడ మనం ముందుగానే నానబెట్టుకున్న రైస్ కూడా వేసుకోవాలి.
రైస్, మీల్ మేకర్ అన్నీ కూడా చక్కగా బాగా కలిసిపోయే విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ ఈ గ్లాస్తో 1.5 గ్లాసెస్ 1.5 బియ్యం నానబెట్టుకున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసులు నీళ్ళైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను 1.5 గ్లాసుల బియ్యం నానబెట్టుకున్నాను కాబట్టి 2.5 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. కుక్కర్లో అయితే వాటర్ కొంచెం తగ్గించుకోండి. ఇలా నేను కడాయిలోనే చేస్తున్నాను కాబట్టి ఈ మెజర్మెంట్ వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆల్రెడీ మనం బియ్యం ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి చక్కగా కలుపుకొని 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకొని ఒకసారి మధ్యలో చెక్ చేసుకొని రైస్ పర్ఫెక్ట్గా ఉడికింది అంటే ఇక ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి మీల్ మేకర్ రైస్ సర్వ్ చేసుకోవడమే. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.